Good morning అండి, నేను మీ జయలక్ష్మి. ఏం చేస్తున్నారు అందరు? లేచారా లేదా నిద్ర? మేమైతే లేచాము, చక్కగా ఇడ్లీ వేసుకున్నాము. టీ పెట్టేస్తున్నాను, స్టవ్ మీద పెట్టేశాను ఆల్రెడీ. ఇంకా తర్వాత పైకి వెళ్దాం, మనం బిల్డింగ్ పైకి వెళ్దాము. ఈరోజు పూజ, ఈరోజు తోట అసలు ఎలా ఉంది, పూలు వచ్చాయా రాలేదా, ఇవన్నీ చూసుకోవాలి. మన పెద్ద చెట్టు కింద కాసేపు ఇడ్లీ తింటూ మాట్లాడుకుంటూ గడిపేద్దాం. ఇదిగో ఇప్పుడే పెట్టాను ఇడ్లీ. అబ్బో అప్పుడే కాలుతుంది, అప్పుడే ఉడికిపోయింది. ఇదిగోండి, ఉడికిన తర్వాత తీసుకుని పైకి వెళ్దాం. అది పంచదార కూడా వేసుకొని ఎంత కావాలో అంత సరిపడా. మేమైతే మా అమ్మాయికి నాకు 4 స్పూన్లు పంచదార ఒకటి, టీ పొడి 2 స్పూన్లు వేస్తాను. కరెక్ట్గా వస్తాయి మాకు, అలవాటు అయిపోయింది. ముగ్గురికైతే ఇంకొకటి ఎక్కువ, అట్లా అలవాటు అయిపోయింది. అది సంగతి. మీరేం టిఫిన్లు చేస్తున్నారు ఈరోజు? మేమైతే ఇడ్లీ నెయ్యి కారపొడి వేసుకుందామని డిసైడ్ అయ్యాము. ఉన్నాయి పచ్చళ్ళు కానీ ఏమో కారపొడితో తినాలనిపించింది. వేడి వేడి ఇడ్లీ, కారపొడి, నెయ్యి బాగుంటుంది, హ్యాపీగా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. ఇడ్లీ ఉడికిన తర్వాత, టీ కాగిన తర్వాత మళ్ళీ వద్దాం, వేరే పని చూసుకునే లోపు. మీకు మెంతులు చూపిస్తారండి, మర్చిపోయాను. ఇక్కడి నుంచి వస్తే వచ్చేసాం. ఇదిగోండి మెంతులు, మనం చూపించాను కదా ఒక వీడియోలో మీకు, ఇది ఇంకొక వీడియోలో. ఇక్కడ వరకు అయితే వచ్చాయి, బాక్సులో చక్కగా వచ్చినాయి అనమాట. ఇదిగో ఇంకొక రోజులో 2 రోజుల్లో తీసేయచ్చు. ఇదిగో ఇంకొక బాక్స్కి ఇప్పుడే వస్తున్నాయి మొలకలు, చూసారా చక్కగా. ఇవి 2 రోజుల్లో పైకి వస్తాయి మళ్ళీ. ఇవి పాల ప్యాకెట్స్ వేస్తారు కదా షాపుల్లో, మాకు తెలిసిన షాప్ ఉంటే 2 తీసుకొచ్చాను అక్కడ. ఇదిగో ఇదొక బాక్సు, అదొక బాక్స్. మెంతులు బాగుంటుందని చెప్పి అడిగి తీసుకొచ్చా, ఇచ్చారు, తెలిసిన వాళ్ళే కదా ఇచ్చారనమాట. అదనమాట సంగతి. ఇంకొక బాక్స్ అడిగా ఎల్లో కలర్ది. దీంట్లో ఈ మూడిట్లో మనం మెంతులు వేస్తే, ఇదిగో హెరిటేజ్ పాల ప్యాకెట్లు ఇవి బాగుంది కదా, గట్టిగా ఉంటాయి ఇవి, భలే గట్టిగా ఉంటాయి చక్కగా. మెంతులు వేసుకోవడానికి బాగుంటాయి. ఐడియా వచ్చింది. మనకు కావలిస్తే ఈ ఒక్క గడిలో పొలంలో వేసుకుంటాం కదా గళ్ళు గళ్ళు అట్లా సాలు ఏదో అంటారు కదా, అలా ఒకటి తీసేసుకొని ఇంకొకటి అయితే ఉంచుకోవచ్చు మనం. అందుకని చెప్పి నాకు ఐడియా వచ్చింది, తెచ్చాను. తెచ్చాను అంటే అడిగితే ఇచ్చారు కాబట్టి తెచ్చాను, లేకపోతే వాళ్ళు ఇవ్వకపోతే నేను తేలేకపోయేదాన్ని. పాపం మంచోళ్ళే ఇచ్చారు అడగగానే. ఇంకోటి ఎల్లో కలర్ కూడా అడిగి పెట్టాను. ఈ 3 కలర్ కాంబినేషన్ బాగుంటుంది, మెంతులు కూడా బాగుంటాయి వేస్తే అని చెప్పి ఒక ఆలోచన అంతే.
బయట ఎలా ఉంది అసలు ఏంటి సంగతి చూద్దాం రండి. ఇవాళ ఇటు నుంచి వెళ్ళి ఇవన్నీ మన హ్యాంగింగ్స్ మన బాల్కనీలో. చల్లగా ఉందండి ఈరోజు, వర్షం వస్తుందేమో హైదరాబాద్లో. వర్షం కూడా చూపిస్తుంది, చూడాలి. ఇటు తూర్పు వాకిలి డోర్ తీలే ఇంకా మేము. లేచాను, ఇడ్లీ పెట్టాను, ఇటు వచ్చాను. ఇదిగో అమ్మో అసలు చల్లగా ఉంది మొత్తం హైదరాబాద్. ఇందాక నేను లేచినప్పుడు కొంచెం ఎండగా కనిపించింది. కాలేజీకి వెళ్ళే పిల్లలు వెళ్ళిపోతున్నారు. సరే మనం పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇంకా ఏమేమి వచ్చాయి ఏంటి అసలు విశేషాలు. పైన నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు, ఇంకా వెళ్దాము పైకి వెళ్ళి అప్పుడు మాట్లాడుకుందాం. మళ్ళీ ఇడ్లీ తీసుకుని వెళ్దాం పైకి, టీ ఇడ్లీ. ఇప్పుడు మన ఇంట్లో పూజ స్టార్ట్ అయిందండి. దేవుడి దయవల్ల అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఈ వీడియో ఎప్పుడో తీసింది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు దీపావళి పండుగ కదా, మీ అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అందరు జాగ్రత్తగా పండుగ జరుపుకోండి. ఈరోజు మా దీపావళి పండుగ స్టార్ట్ అవుతుంది. అంతకుముందు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో దీపావళి పండుగ ఎలా జరుపుకుంటాము ఏంటి అనేది సింపుల్గా వీలైనంత వరకు వీడియో తీద్దాం అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఒకళ్ళు వీడియో తీస్తే మాత్రం నేను అప్లోడ్ చేస్తాను తప్పకుండా తర్వాత. ఇది ఎప్పటి వీడియో కాబట్టి ఈరోజు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ జయలక్ష్మి. అందరి దీపావళి పండుగ జాగ్రత్తగా జరుపుకోండి. పిల్లలు అదంతా చాలా జాగ్రత్తగా ఉండండి. సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. మనం పైకి వెళ్ళి మన చిన్న తోటలో కాసేపు ప్రశాంతంగా ఉందాం. వచ్చేయండి మనందరం కలిసి. ఇదిగోండి ఆకులు రావటం మొదలుపెట్టింది మన పెద్ద చెట్టుకి. ఇంకా చూసారా, పోయిన సంవత్సరం బస్తాలు బస్తాలు ఎత్తేసేదాన్ని, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. మా పాప పైకి వచ్చింది, ఏం చేస్తుందో చూద్దాము ఒక్కసారి మనం కూడా. మన చిన్న తోటలో ఇప్పుడు దాకా రాలేదు. ఇడ్లీ అను టీ అయిపోయింది కిందనే టిఫిన్ అయితే మాకు. హాయ్ బంగారు తల్లులు.
హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
ఆహా, ఓ రైలు రైలు
కనిపిస్తుందా? చెట్టు బాగా పెరిగిపోయింది.
బ్లూ కలర్ వచ్చింది, బాగుంది.
ఓ,
ఆకుల్లో గ్రీన్ ఆకుల్లో బ్లూ కలర్ ఆ కాంబినేషన్ బాగుంటుంది. ఎందుకో నాకు ఇది ఒక పిచ్చి. నేచర్లో ఉండే కలర్స్ అన్నీ చూసుకుంటాను. ఎంత బాగున్నాయి కదా, దేవుడు ఎంత అందమైన ప్రకృతి మనకిచ్చాడు కలర్స్ అనుకుంటాను. బంగారు తల్లి ఏం చేస్తున్నారు మీరు?
చల్లటి గాలి హాయిగా ఉందని చెప్పి జస్ట్ అలా కూర్చొని ఉన్నాను.
ఓహో, గాలికి నిద్ర కూడా వస్తుందా?
గాలి నిద్ర కూడా వస్తుంది.
అదండి సంగతి. మన ఊర్లలో చెట్ల కింద కుర్చీలు వేసుకొని మంచాలు వేసుకొని కూర్చునే వాళ్ళం కదా హాయిగా, అదనమాట ఇది మా పరిస్థితి. నాకెంత ఆనందం అంటే హైదరాబాద్లో ఇంత ఆనందం పొందటం నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. మనకిచ్చాడు దేవుడు ఇది వరం. నేనైతే నిజంగా వరంలాగే ఫీల్ అవుతాను. ఒక్క కోటి రూపాయలు వచ్చినా ఇంత ఆనందం నాకు దక్కదు. ఎందుకంటే పెద్ద చెట్టు కింద కుర్చీలు వేసుకొని కూర్చోవడం, బిల్డింగ్ పైన హ్యాపీగా ఇండిపెండెంట్ హౌస్ దొరకటం, అబ్బా నిజంగానే ఏ జన్మలో చేసుకున్న పుణ్యం నాకు ఇది దక్కింది. నాకు ఇష్టమైంది దేవుడు ఇచ్చాడు. సొంత ఇల్లున్నా ఇంత ఆనందపడేదాన్ని కాదేమో అపార్ట్మెంట్లో వచ్చిన ఒకవేళ. ఇది ఇలా నాకు అద్దిల్లైనా సరే ఇలా వచ్చినందుకు భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇదిగోండి ఇవాళ అబ్బా చెర్రీ టమాటాలు చాలా వచ్చినాయి నానా. చెర్రీ టమాటాలు ఆంటీకి పంపించాలి, శ్రీలత ఆంటీకి పంపించాలి. అడ్రస్ తెలిస్తే కొరియర్ అన్నా చేద్దాం.
చూసారా మందారాలు అవన్నీ ఎంత బాగున్నాయి. మమ్మీ ఏం చేస్తున్నావు అక్కడ?
చెర్రీ టమాటాలు పండి నిన్ను చూడలేదు కదా, చూపిస్తారా?
యా
ఇవి శ్రీలత ఆంటీకి అన్ని దాచిపెట్టి బాక్స్ కేసి పంపిద్దామని చూస్తున్నా.
వావ్, చూసారు ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్గా.
ఎంత బాగున్నాయి చూడండి. మొన్నే కోసాం కదా, ఇదిగో మొన్నే కోసి పక్కింటి వాళ్ళకి ఇచ్చాం కదా, మీరు ఎవరితో చెప్పలేదు కదా.
అవును <laughs> దూరంగా ఉన్నాయి కదా కాయలు కూడా కొన్ని.
నేనైతే ఎవరితో చెప్పలేదు, మీతోనే చెప్పాను. అదనమాట సంగతి. హ్యాపీ చల్లటి గాలి, ఎండలో కూడా హాయిగా ఉందమ్మా. చాలు ఇంకా పూలు పూలు చెర్రీ టమాటాలు కోద్దాము.
శ్రీలత ఆంటీ మీరు కొంచెం చెప్పండి అడ్రస్ అవన్నీ ఇస్తే కనుక మేము మ్యాక్సిమం అవి పండిపోతున్నాయి అన్నమాట. సో పండిపోతే మళ్ళీ ఇది అయిపోతాయి కాబట్టి మీరు ఈవినింగ్ లోపల చెప్తే మేము మ్యాక్సిమం రేపు లేదా ఎల్లుండి కల్లా కొరియర్ పంపిస్తాం.
ఇన్స్టా ఐడి ఇవ్వను, మీ ఇన్స్టా ఐడి ఇవ్వండి, దాంట్లో అడ్రస్ చెప్తే నేను కొరియర్ బాక్స్లో వేసి మొత్తం కొరియర్ చేసి పంపించేస్తాను. చెర్రీ టమాటాలు పండినాయి కదా, ఒక్కోసారి ఎక్కువ వస్తాయి, ఒక్కోసారి తక్కువ వస్తాయి. ఇప్పుడు బాగానే వచ్చాయి ప్రస్తుతానికి. అవి విత్తనాల వరకు వస్తాయి.
మీకు విత్తనాల వరకు వస్తాయా ఆంటీ?
నేను చెప్పాను కదా, ఒక బాటిల్ వేసి ఫార్మేట్ చేసి ఒక 4-5 రోజులు అలా ఉంచేసి ఆ నీళ్ళు అలా పోసేసిన తర్వాత ఆ నీళ్లు ఫార్మేట్ చేసిన నీళ్ళు ఒక బాటిల్ వేసి నీళ్ళు ఉంటాయి కదా, 5-6 రోజులు ఉంచిన తర్వాత విత్తనాలన్నీ అలా చల్లేసిన తర్వాత మట్టి చల్లేయండి దాని మీద, చక్కగా మొలకలు వస్తాయి. నేను అలానే చేశాను పోయినసారి, నేను కూడా చేస్తాను. ఇప్పుడు మీకు పంపించిన తర్వాత
మళ్ళీ వేసుకోవాలి మేము.
మళ్ళీ చేస్తాను, నేను కూడా చేస్తాను, నాకు కూడా కావాలి కదా.
మమ్మీ కూడా ఎప్పుడు చెర్రీ టమాటాస్ని అలానే వేస్తారు. ఒక 4-5 పండినాయి అనుకోండి, అలా చేసేసి పెట్టేసి చేస్తారనమాట.
బాగా వస్తాయి ఏమో, నాకైతే బాగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు అడ్రస్ ఇస్తే నేను వెంటనే పంపించేస్తాను. 10 కాయలు వచ్చినా చాలు, విత్తనాలకే కాబట్టి సరిపోతాయి.
సరిపోతాయి.
ఓకేనా? ఇక్కడ ఏమో వచ్చాయి చూద్దాం.
ఇంకా లేట్ చేస్తే కనుక అవి పగిలిపోతున్నాయి కదా మమ్మీ.
పాడైపోతున్నాయి.
అవును, వాటర్ లిల్లీస్.
ఏ వాటర్ లిల్లీస్, తెల్ల మల్లీలు, ఇదిగో
ఏ మల్లెపూలు వచ్చినాయా? మొగ్గలు చూసారా ఎంత క్యూట్గా వచ్చినాయి.
ఈ కాలంలో వస్తాయా మీకు ఏమన్నా తెలుసా? నాకైతే తెలియదండి ఈ కాలంలో వస్తాయని పువ్వులు.
వాటర్ లిల్లీస్ చూసారా
ఈ మల్లెపూలు ఈ కాలంలో వస్తాయని నాకు తెలియదు మరి. ఏ విరజాజి, విరజాజి ఒకటే
ఎన్ని జాజి పూలు <laughs> పెట్టేసుకో.
జాజి పూలు, పువ్వు జాజి పువ్వులు కాదు, పువ్వు లిల్లీ పువ్వులు. దీన్ని జాజి పువ్వు అంటారు, దీన్ని లిల్లీ పువ్వులు అంటారు. ఎందుకంటే ఏకవచనం, ఒకటే ఉంటే చాలా ఉంటాయి.
పువ్వు.
ఇదిగో చూపిస్తారండి, ఇట్రా ఇట్రా.
మా మమ్మీ టీచర్ అయిపోయింది కాసేపు.
చూసారా కొయ్యకపోతే ఎలా ఎండిపోతున్నాయి. నిన్న చూపిద్దాం అనుకో, నిన్న కోసేసాను ఇక్కడ అన్నీ.
అవును
ఇదిగో ఇట్లా తీసి కింద పడేసాను నిన్న, మీకు ఇవాళ చూపించాను.
మమ్మీ ఈరోజు తెంపే మమ్మీ పూలు.
వద్దమ్మ బాగున్నాయి కదా బుజ్జి తల్లులు, బుజ్జి తల్లులు ఎంత బాగున్నాయి చూడండి.
అవి ఎండిపోతున్నాయి కదా,
అసలు ఎక్కడన్నా కొయ్యబుద్ధి అవుతుందా?
ఎండిపోతున్నాయి కదా, కానీ తప్పదు.
ప్రాణం సూరమంటుంది కోస్తే, అందుకే బాగుంది అందంగా నుంచా నేను.
యా
అది సంగతి. పింక్, లైట్ పింక్ పువ్వు బాగుంది.
మందారాలు అక్కడ రాలేదమ్మా, రెండు వచ్చినాయి.
మందారాలు ఇక్కడ రాలా, గులాబీలు ఇక్కడ రెండు కోసేద్దాం, ఇప్పుడు కోసేద్దాం.
ఓకే, ఇంకెక్కడన్నా ఉన్నాయా?
జరీ టమాటాలు కూడా కోసేస్తాను
ఇవి మార్నింగ్ రోజెస్ చూసారు ఎంత క్యూట్గా వచ్చినాయో కలర్.
ఇప్పుడు కోసేస్తా మొత్తం నేను మీకు ఈ వీడియోలో చూపించకపోయినా కోసిన తర్వాత మొత్తం కోసిన తర్వాత చూపిస్తాను.
కోసేస్తావా? ఓకే.
అది సంగతి. ఇక్కడ నుంచి వచ్చింది
ఏంటి టమాటాస్ కూడా ఓన్లీ పూలు కూడా కోస్తావా లేకపోతే ఓన్లీ ఫ్లవర్సే కోస్తావా అని అడుగుతున్నా.
ఫ్లవర్స్, టమాటాలు కూడా కోసేస్తా. ఇంక ఉండవు, వర్షం పడ్డది అనుకో, వర్షం వచ్చేటట్టుంది వాళ్ళ.
అవును పాడైపోతాయి,
వర్షం పడితే మొత్తం ఇట్లా విచ్చుకుపోయినట్టు అవుతున్నాయి. అవి కోసి నేను ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి దాచి పెడతాను. మీరు అడ్రస్ కనిపిస్తే కొరియర్ చేసేస్తా, అంతే. హ్యాపీ నాకు కూడా. మీ తోటలో చూస్తే నాకు ఆనందమే ఆనందంగా ఉంటుంది అప్పుడు. మీరైతే ఇంకా నేల ఉన్నట్టుంది మీకు, ఇంకా మంచిగా ఎంత అయిద్దండి ఆ చెట్టు ఒకటి ఇంత గుబురైద్ది, నేలలో ఉంటే అల్లుకుపోయిద్ది, అల్లుకుపోయి ఇన్నిన్ని కాయలు వస్తాయి.
అల్లుకుపోతుంది.
మాకంటే తొట్టులో కదా ఇన్ని కాయలు వస్తున్నాయి, మాకు అదే సంతోషం లేండి. అసలు లేని దానికన్నా ఇన్ని ఉండటం బెటర్ కదా, అది సంతోషం. నాకు ఇన్నున్నా ఎంత సంతోషం మాత్రం ఉంటుంది నా దగ్గర, అది హ్యాపీ.
ఇక్కడ ఎందుకంటే టెర్రస్ గార్డెన్ కాబట్టి ఇది నేల కాదు కాబట్టి మమ్మీ తొట్లలోనే అంత కేర్ తీసుకుంటున్నారు, అంతేనా? చేసేయి.
ఇంకా 2-3 రోజులు ఆగితే ఇంకా కొన్ని వస్తాయి కదా, అవన్నీ కలిపి కొరియర్ వేసేద్దాం.
సరే పెట్టేసేయ్ మమ్మీ, కట్ చేసేయి.
కట్ చేయాలా నేను దాంట్లో కట్ చేద్దాం అనుకున్నాను.
ఓకే
కోసేద్దాం ఇంకా చిన్నగా,
యా అదిగోండి కట్ చేసేస్తుంది మా మమ్మీ.
మళ్ళీ 2 రోజులు వస్తాయి కదా అవి కూడా.
ఓకే,
మన పక్కింటి ఆంటీకి ఇస్తే ఏమన్నారు శ్రావంతి, ఇది
ఇవి చిన్న సైజ్ రేగ్గాయలు లాగా ఉన్నాయంట,
వండుకొని తినేమన్నారు, సూపర్ ఉన్నాయి అన్నారు.
సూపర్ ఉన్నాయి అన్నారు. మెంతాకు ఒకటి, ఇది ఒకటి. యాక్చువల్లీ ఆంటీ వాళ్ళు చిన్న మెంతాకు వాడరంట, అదే వాడతారంట. బట్ చిన్న మెంతాకు ఫస్ట్ టైం వాడారంట, కానీ చాలా బాగుంది అన్నారు. లాస్ట్ టైం నేను మమ్మీ కోసిచ్చారు కదా మమ్మీ నిజంగా వర్షం వస్తుందని కింద పెట్టే మా మెంతాకు నేను
మెంతాకు బాగా వచ్చింది, ఇందా చూపించా కదా మీకు, చూడలేదా?
చూడలేదు, ఈరోజు చూడలేదు, కిందకెళ్ళి చూడాలి.
చూడు. ఓకేనండి, ఇంకెవి కూడా కోస్తాను. కోసిన తర్వాత మొత్తం వచ్చాక చూపిస్తాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్త వారు వస్తే చూడగానే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మన ఛానల్లో ఇలాంటివే ఉంటాయి అన్నమాట. మీ జయలక్ష్మి ఇలాంటివే పెడుతుంది.
మందారాలు మాత్రం ఇప్పటి నుంచి చాలా అంటే చాలా వస్తాయండి. ఇంకా మందారాల సీజన్ ఇది. అయ్యో దీనికి పురుగు వచ్చిందిగా, చూసుకోవాలండి.
ఏది? ఓకే.
వీడియోలు తీసేటప్పుడు మామూలుగా తీస్తాం కానీ తోట పని ఎక్కువే ఉంటుంది. కొన్ని కొన్ని చెట్లు అనిపిస్తాయి ఇటు అటు అటు అంతా ఎక్కడంటే అక్కడ పెట్టేస్తా కదా, అందుకని. కానీ పని చేసేటప్పుడు మాత్రం చాలా ఉంటుంది. నీళ్లు తక్కువ పోయాలి.
వర్షాకాలం కదా మమ్మీ, సో వర్షాలు కూడా పడతాయి కాబట్టి వాటర్ చూసుకొని పోసుకోవాలి మనం, ఓకేనా?
అవును అవును.
చూసారా చెరీ టమాటాస్ ఎంత పండిపోయినాయి కూడా. అదిగో నెక్స్ట్ ఇదిగోండి మమ్మీ ఇక్కడ ఏదో చేస్తుంది.
ఇది పింక్ కలర్ బాగుంటుంది, అదే వేరే దాంట్లో వేద్దామని చూస్తున్నా నేను.
ఏంటది?
ఈ కలర్ పూలు ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి అసలు అవి. నేను తీసుకెళ్ళి వేరే వేరే దగ్గర వేస్తుంటా.
ఓకే.
పింక్ కలర్ వచ్చింది, ఈ పింక్ చూస్తున్నా అదే నేను. అబ్బా బాగుంది కదా, చూస్తా వేరే దగ్గర వేస్తా ఇంకొచ్చినాక. సరేనండి, మళ్ళీ ఇవన్నీ కోసే పని ఉంది కదా మనకి. ఉంటాను, బాయ్, thank you. నన్ను అభిమానించే వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ జయలక్ష్మి ఉంటానండి. మరొక వీడియోలో కలుద్దాం. నచ్చితే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, తర్వాత ఒక మంచి కమెంట్ పెట్టండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు కమెంట్ చూడగానే చాలా సంతోషం అనిపించింది. చాలా మంది నాకైతే మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. చిన్న తోట అనుకోకండి, ఆనందం మాత్రం చాలా పెద్దది. మా ఆనందం కోసం చూడటానికన్నా మీరు రండి, ఎందుకంటే నా ఆనందాన్ని మీతోనే పంచుకుంటాను నేను. అందుకని ఇది నా ప్రపంచం అయితే మీరు ఇంకొక ప్రపంచం అనమాట. అంటే నా ప్రపంచాన్ని మీకు చూపిస్తూ నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటాను, బాయ్, సీ you, మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే ఈ కోసిన తర్వాత ఇంకో బిట్టు యాడ్ చేస్తాం మళ్ళీ తర్వాత మొత్తం కలిపి చూపిస్తా.
మమ్మీ
కోస్తున్నా కోస్తున్నా కోస్తున్నా
వస్తున్నావా? ఓకే
కోస్తున్నా.
ఓకే.
నేలలో అయితేనా అబ్బా బీభత్సంగా పండేది నిజంగా.
అవును.
ఇది తొట్లల్లో కాబట్టి నేలలో అయితే ఇది ఒక్కొక్కటి ఎంత వెడల్పు అయ్యేది నిజంగా, అంత బాగా వచ్చేది. ఇంకా పండుతాయి, ఇంకా కొన్ని ఉన్నాయి దూరంగా ఉన్నాయి కొన్ని, ఇంకా ఉన్నాయి కొన్ని.
ఓకే.
నేలలో అయితే మామూలుగా కాదు. పూలు కూడా కోసుకెళ్ళాయి. వాళ్ళు ఏంటి బుట్ట ఏం తేలేదా? జస్ట్ అట్లా పైకి వచ్చాం చూద్దామని, ఒక్కోసారి అలా జరుగుతుంది అంతే.
యా.
ఇంకా ఉన్నాయి కోసేద్దాం.
ఏమున్నాయి?
ఏ కనకంబరాలు కూడా వచ్చినాయి ఇవాళ కొన్ని, అన్ని కొన్ని కొన్ని.
అవును.
అన్ని కొన్నేనబ్బా.
ఏమొచ్చినాయి ఇంకా? ఏమున్నాయి?
మల్లెలు వచ్చినాయి, విరజాజులు వచ్చినాయి, అన్ని కొన్ని కొన్ని వచ్చినా చాలు మనకి ఆనందం మామూలుగా ఉండదు ఇంకా. కానీ పురుగు వస్తుంది చెట్లకు, ఎందుకో తెలియట్లేదు.
తెంపేస్తున్నావమ్మా కనకాంబరాలు?
తెంపేస్తా, ఇంకెందుకు.
ఓకే.
ఉంటే కనకాంబరాలు
పాడైపోతున్నాయి. మీ డ్రెస్కి మ్యాచింగ్ అవుతాయి, పెట్టేసుకో. <laughs> ఓకేనా?
ఎక్కువ ఇంకా పండించాలని కోరిక, కాకపోతే చాలు. దేవుడు మనకి ఎంత ఇచ్చాడో అంతలోనే సర్దుకోవాలి, అదే మంచి లక్షణం అన్నమాట. అదే ఫాలో అవుతున్నా నేను. అసలు ఇది కూడా లేకపోతే అందుకని ఇది చాలు, ఇంకొద్దు ఎక్కువ వద్దు. అందుకని మనకి ఇంటి ఓనర్స్ పర్మిషన్ అంతే ఇచ్చారనమాట, అందులోనే సర్దుకుంటే మంచిది అది.
ఏదో సినిమాలో అంటారు. ఓకే.
చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలకి పురుగు వచ్చింది శ్రావంతి.
ఏవి? ఆ, యా అవును, అక్కడ కూడా ఉన్నాయి. అబ్బా.
సున్నం పోయమన్నది కదా అమ్మమ్మ, ఇగోండి గుత్తులు పురుగు వచ్చింది, సున్నం పోయాలంట.
అవును. యా.
తెచ్చి సున్నం పోస్తా, సాయంత్రం అట్లా వస్తా, సున్నం బాటిల్ తీసుకుని వచ్చి.
మా మమ్మీ చూసారా? నువ్వు కొంచెం మమ్మీ ఇటు తిరగవా?
పురుగు వచ్చింది.
ఆ.
చిక్కుడు పాదు, చిక్కుడు పాదులో మీ జయలక్ష్మి. బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది. అంతేనమ్మా అంతే, బాగుంటది. ఎందుకు బాగుండదు? మనం కష్టపడ్డది ఆనందిస్తుంటే భలే ఉంటదండి. ఓయ్.
అక్కడ ఉన్నాయి అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మా మమ్మీ.
అబ్బో పురుగు చాలా ఉందమ్మో, పురుగు చాలా ఉంది. నేను సాయంత్రం వచ్చి సున్నం పోయమన్నదంట అమ్మమ్మ. నేను చిన్నప్పుడు చేసే కానీ గుర్తు రావట్లేదు, అందుకని అమ్మమ్మని అడిగితే సున్నం పోయండి అన్నారంట.
యా వచ్చాయి ఇంకా.
వచ్చేస్తా, చేయగడుకోవాలి. సాయంత్రం వచ్చి
యా.
ఇది ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చెర్రీ టమాటాలు, కోసేద్దాం ఇంకా.
ఉమ్.
సరేనా? ఓకేనండి, బాయ్. మరి ఉంటాను ఇంకా.